ఈరోజు టాపిక్ ఏంటి అంటే, రోడ్డు మీద పంచాయతీలు చేసేవాళ్ళు ఎక్కువైపోతున్నారు. నిజంగా అండి, ఏ టీ కొట్టు దగ్గర ఎక్కడో కూర్చుంటారు, కాలక్షేపం అవ్వదు. రిటైర్ అయిన వాళ్ళు, ఉద్యోగ సద్యోగం లేని వాళ్ళు, పని పాట లేకుండా చక్కగా బ్యాంకులో డబ్బులు ఇచ్చి వడ్డీలకి డబ్బులు ఇచ్చుకునే వాళ్ళు, ఇలాంటి వాళ్ళందరూ ఏం చేయాలి, రోజు సమానం తోచదు, ఏదో ఒక ఇష్యూ కావాలి వాళ్ళకి. అలా కావాలి అన్నప్పుడు ఏదో ఒకటి జరగాలి రోడ్డు మీద, ఒకడు ఒకడు కొట్టుకోవడమో గుద్దుకోవడమో. అక్కడ వీళ్ళు వెళ్ళిపోయి చక్కగా ఖద్దరు షర్టు, మంచి ప్యాంటు మంచి వేసుకుని అక్కడ కూర్చుంటారు. కూర్చుని ఇంకా పంచాయతీలు చేస్తారు. ఈ మధ్యకాలంలో నేను కూడా చాలా చూస్తున్నాను, ఎక్కడన్నా ఏదైనా జరగగానే టప్పని ఈగల్లాగా వాలిపోతారు. మన ఫాలోవర్ కూడా నేను అదే పెట్టారు. మా కారు ప్రాబ్లం అయితే కారు వాడికి మాకు తగాదా కంటే పక్కన వచ్చిన మీడియేటర్ వల్ల మేము నోర్లు మూసుకుని పక్కకు రావాల్సి వస్తుంది. ఇది ఎక్కడ అన్యాయం? నాకు బండి వాడికి ప్రాబ్లం, బండివాడు వచ్చి బండివాడు వచ్చి నా కారును కొట్టాడు, నా కారు డ్యామేజ్ అయింది. వాడు నేను తేల్చుకుంటాం, వాడు నేను మాట్లాడుకుంటాం, కానీ తగాదాన్ని పెంచనివ్వము అని చెప్పి అన్నట్టుగా వచ్చి క్రియేట్ చేసి అక్కడ పేపర్ వాళ్ళు తయారవుతున్నారు, ప్రెస్ రిపోర్ట్లు తయారవుతారు, యూట్యూబ్లో వాళ్ళు తయారవుతారు, ప్రతి ఒక్కడు వీడియోలు తీస్తారు. అసలు మా పబ్లిక్ని మా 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 మమ్మల్ని మేము నుంచున్న చోట నుంచి, నాకు కూతురుంది, కొడుకున్నాడు, మా హస్బెండ్ ఉన్నాడు, నేనున్నాను, ఇంతమంది రోడ్ల మీద నుంచుని ఉంటే వీడియోలు తీయటం ఏంటి? తప్పుని తప్పు అని చెప్పి మేము మాట్లాడటం తప్ప, రోడ్డు మీద మాట్లాడకూడదా? వీళ్ళకేంటి సంబంధం? పది మంది గుమగూడేసి వాడు చిన్నవాడు, బైక్ వాడు, మీకు డబ్బించేంత డబ్బిచ్చే అంతటి వాడా, వాడిని వదిలిపెట్టండి. వాడు పాలు పోయినాయి, పాలు పోతే మళ్ళీ బర్రె రేపొద్దున పాలు ఇస్తుందయ్యా, పాలు పోతే ఏమవుతాయి, రెండు వేల రూపాయలు పాలు పోతాయి, అవునా? కారు పోతే లక్ష రూపాయలు పోతుందయ్యా మా కారు అని చెప్పి అడిగితే తప్పు వచ్చింది వాళ్ళకి. మేము పంచాయతీ చేస్తున్నాం కదా, మీరెందుకు మాట్లాడతారు నోరు తెరిచి? మిమ్మల్ని మాట్లాడొద్దని చెప్పాం కదా, మీరేంటి మాట్లాడటం? ఆవిడ నాకు వీడియో పంపించారనమాట, అందుకు చెప్తున్నాను మీకు. మీరేంటి మాట్లాడటం? అసలు వీళ్ళెవరు? వీళ్ళకి ఈ గొడవకి సంబంధం ఏంటి? గొడవ సర్దుమణిగేటట్టు చెప్పాలి అంటే, అరే కార్ డ్యామేజ్ అయిందిరా, నువ్వు అసలు చూసుకోవాలా చూసుకోవద్దా, నువ్వు ఇలా రావడం తప్పు కదా, వచ్చింది కాకుండా నీ మనుషుల్ని పిలిపిస్తావా, రుబాబు చేస్తావా అని అడక్కపోగా, గవర్నమెంట్ ఎంప్లాయీ అని తెలిసినా, కారు ఓనర్ అని తెలిసినా, కారులో డ్రైవర్ ఉంటే ఒక రకం, డ్రైవర్లు ఉంటే ఒక రకం మాట్లాడుతున్నారు, డ్రైవర్ లేక ఓనర్ ఉంటే ఒక రకం, కొడుకుంటే ఒక రకం, తండ్రి ఉంటే ఒక రకం, ఆడవాళ్ళు నడిపితే ఇంకో రకం. ఆడవాళ్ళు నడిపితే ఈ మధ్యన అంటున్నారట, మీకు అందుకేనమ్మా లైసెన్స్లు ఎవడిస్తాడు కానీ తలకమాసిన లైసెన్స్లు ఇస్తున్నాడు, ఎలా పడితే అలా నడిపి మళ్ళీ మనుషుల మీదకి ఎక్కిచ్చేస్తున్నారు అంటున్నారు.
రాని వాళ్ళు ఎట్లాగో కరెక్టే అనుకోండి, అందరిని అదే గాడిలో కట్టేస్తే ఎలా చెప్పండి? అది అయిపోయింది. అక్కడి నుంచి వాడికి మనకి గొడవ ఏటో పోతుంది, వీళ్ళకి మనకి గొడవ స్టార్ట్ అవుతుంది మేడం అని చెప్తున్నారు. మేము చెప్తున్నాం కదా మీరు వదిలేయమని చెప్తుంటే మీరు వదలరు ఎందుకని? పట్టు లాగుతారేంటి, గుంజుతారేంటి? మేము చెప్పాం కదా మీరు వదిలేసేయండి ఆ టాపిక్ని అక్కడితో. అంటే ఈ లక్ష రూపాయల బిల్లు నీకు ఇన్సూరెన్స్ చేసుకో, ఇన్సూరెన్స్ ఉంటుంది, ఇన్సూరెన్స్ ఉంటే అక్కడే బండి వదిలేసి ఎదురు బొదురు ఫోటోలు తీసుకుని ఆ ఇన్సూరెన్స్ వాడి కంపెనీ వాడికి ఫోన్ చేస్తూ వస్తుంది. కానీ ఎదురుకుండా వచ్చి వెహికల్ కొట్టి ఇన్సూరెన్స్ వస్తుంది కదా అంటే రాకపోతే నువ్వేమైనా వచ్చి అప్పుడు వచ్చి వాడిని ఎత్తుక్కొచ్చి ఇస్తావా నువ్వేమన్నా? ఏంటి పిచ్చ పంచాయతీలు? ఎవరు వీడియోలు చూస్తున్నా చెప్తున్నాను, రోడ్ల మీద ఏదైనా పంచాయతీ చేయడానికి వెళ్తే కొట్టుకుంటున్న వాళ్ళని కొట్టుకోవద్దు నాన్న అని చెప్పండి, విడదీయండి, వాళ్ళని వాళ్ళని కూర్చోబెట్టి మాట్లాడుకోనివ్వండి. వాడు డబ్బులు ఇవ్వడు, వాడు ఇంతే, వాడిని నువ్వు అలా అంటమేంటి, వాడిని నువ్వు ఎదురు చెప్పటం ఏంటి అని చెప్పి మీరే కావాలని నెక్కేసి, నేను పంచాయతీ చేసిన తర్వాత నువ్వు మాట్లాడటం ఏంటి, మళ్ళీ వాడితో నువ్వు మాట్లాడటానికి లేదని చెప్పి మిమ్మల్ని మీరు బెదిరించటం, ఇవన్నీ కరెక్టేనా? ఇంకోటి, ఆ మేడం పంపించిన వీడియోలో గవర్నమెంట్ ఉద్యోగస్తులు అంటే వాళ్ళు టీచర్స్ అనుకుంటండి, వైఫ్ అండ్ హస్బెండ్. గవర్నమెంట్ ఉద్యోగస్తులు అంటే మాట్లాడకూడదా? మాట్లాడే రైట్స్ ఉండవా? వాళ్ళ కూతురే కారు తోలుతోంది, వాడు వచ్చి కొట్టాడు, కూతురు కోసం తండ్రి గొడవ పడకూడదా? గవర్నమెంట్ ఉద్యోగస్తులు అయితే ఎలా గొడవ పడతావా, కాసేపు నోరు మూసుకుని పక్కన కూర్చోమన్నాం కదా అని అడుగుతున్నట్ట. అంటే గవర్నమెంట్ ఉద్యోగస్తులు మాట్లాడకూడదా రోడ్డు మీద? వాళ్ళకి హక్కు లేదా? లేకపోతే దౌర్జన్యం దిగిన గవర్నమెంట్ ఎంప్లాయ్, దౌర్జన్యం దిగిన గవర్నమెంట్ ఆయన భార్య, దౌర్జన్యానికి దిగిన గవర్నమెంట్ ఆయన కూతురు, ఇవేగా వేసేది మీరు యూట్యూబ్లో ఇంకా తమ్మునేల్స్ పెట్టేసి, అవునా? పంచాయతీలు చేయటం దయచేసి రోడ్ల మీద వాళ్ళు ఆపేసేయండి. వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటారు, మాట్లాడుకోకుండా కొట్టుకుంటే కనుక అలా పరిష్కారం చేయండి. అంతేగాని చిన్న చిన్న యూట్యూబ్ ఛానల్స్ అని చెప్పేసి, లేకపోతే మేము బలానా మీడియా, మీరు డబ్బులు ఇస్తారా మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేయమా అని చెప్పి బ్లాక్మెయిల్ చేయడాలు ఏంటి? ఏంటి? గవర్నమెంట్ ఆఫీసర్స్ కూడా పర్సనల్ ఉంటుంది, భార్య ఉంటుంది, పిల్లలు ఉంటారు, అందరూ ఉంటారు. వాళ్ళ కోసం కూడా పనులు చేసుకోవాలి. ఆయన మాట్లాడొద్దు అని చెప్పడానికి ఎవరికి రైట్స్ లేవు. మరి మా గవర్నమెంట్ ఎంప్లాయీస్ భార్యల పిల్లల కోసం ఎప్పుడు మాట్లాడాలి? అంటే మీరు రోడ్ల మీద వాళ్ళ పెళ్ళాలని వాళ్ళ ఆడపిల్లల్ని ఫోటోలు తీస్తుంటే నోరు మూసుకుని నుంచోవాలా? నుంచోవాలా ఫోటోలు తీస్తుంటే? మీరు చేసే పనులకి ఫోటోలు ఎందుకు తీస్తున్నారు? గవర్నమెంట్ ఆఫీసర్ నోరు తెరిచి మాట్లాడకూడదట.
ఇది అందుకని దయచేసి ఇట్లాంటి సెటిల్మెంట్లకు వెళ్ళినప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకుని మీకు సంబంధం లేని దాంట్లో దూర్చమాకండి, దూరమాకండి. అర్థమవుతుందా? దూరి ఒకే పనే మాట్లాడమాకండి. డబ్బులు ఎవరికైనా లాసే, డబ్బులు ఎవరికైనా ఇబ్బంది. డబ్బులు అనేసరికి ఇన్సూరెన్స్ వాడు ఒకవేళ కారుకి ఇవ్వకపోతే లక్ష లక్ష పాతిక వేల రూపాయలు వాళ్ళ కారుకు అవుతుందిట. కారు కొని కూడా వన్ ఇయర్ అవ్వలేదని చెప్తుంది ఆవిడ. అది పరిస్థితి. ఇలాంటి ఇలాంటి దుర్మార్గులు ఇలాంటి వాళ్ళు రోడ్ల మీకు వచ్చేసి తర్వాత రే నీకు చేసాం కదరా మా ఇద్దరు తల వెయ్యి రూపాయలు కొట్టు అని చెప్పి బ్రోకరేజ్ కూడా తీసుకుని వెళ్తున్నారు రోడ్ల మీద. ఇది పరిస్థితి. ఇలా కూడా డబ్బు సంపాదించేస్తున్నారా? ఇది నాకు అసలు ఇంతవరకు తెలియదు ఈ విషయం. ఇలా ఉంది, అర్థమైందా? గవర్నమెంట్ ఎంప్లాయీస్ భార్యలు అవని పిల్లలు అవని ఎవరైనా అవని మాట్లాడే స్వతంత్రం, మాట్లాడాల్సిన అవసరం. వాళ్ళ ఫ్యామిలీ పరంగా ఇబ్బంది వస్తే ఖచ్చితంగా మాట్లాడతారు, లేకపోతే మీడియా ముఖంగానే వచ్చి మాట్లాడతారు. వాళ్ళ ఫ్యామిలీకి ఇబ్బంది జరిగితే నేను గవర్నమెంట్ ఎంప్లాయీని, నేను తలపేసుకు దాక్కుంటాను అని ఎవరు ఊరుకోరండి. ఎందుకు ఊరుకోవాలి? సమాజాన్ని క్వశ్చన్ చేసే హక్కు మాత్రం ఎందుకు ఉండదు? ప్రజల కోసం సేవ చేస్తున్న మనుషులు సమాజంలో మా మాకు అన్యాయం జరిగిందని, మా కారు డ్యామేజ్ అయిందని అడిగే హక్కు లేకుండా ఎలా ఉంటుంది చెప్పండి? అది పరిస్థితి. ఆ తోలిన వాడికి డ్రైవింగ్ లైసెన్స్ ఉండదు, వాడికి పేపర్లు ఉండవు, వాడికి క్యాన్లకి ఏమేమి ఉండవు, వాడి ఇష్టారాజ్యంగా. అసలు ఎప్పుడన్నా పాలవాళ్ళని చూసారా? మనం ఇట్లా వెళ్ళాలి, వాడు ఇటు నాలుగు క్యాన్లు ఇటు నాలుగు క్యాన్లు పెట్టుకుని ఎనిమిది క్యాన్లు పెట్టేసుకుని రోడ్డు మీద ఎటు పడితే అటు, ఎవడి కాళ్ళ మీద పడితే ఆడి కాళ్ళ మీదకి ఎక్కిచ్చేసుకుంటూ తీసుకుని వెళ్ళిపోతూ ఉంటాడు. అదెవడికి తప్పు అనిపించదు. అదే కనుక ఎప్పుడన్నా కానీ గవర్నమెంట్ ఎంప్లాయీ ఇలా ఆపి నా బండి ఏంట్రా ఇలా పాడు చేసావని అడిగితే, అయ్యే గవర్నమెంట్ ఎంప్లాయీ ఏంట్రా రోడ్డు మీద నుంచి మాట్లాడటం ఏంట్రా అని అడుగుతున్నారు. ఏంటో మరి, నేను ఉండాల్సింది ఒక్కొక్కటి సంగతి చెప్పేదాన్ని అప్పుడు. అదే పరిస్థితి. మనుషులు గవర్నమెంట్ ఉద్యోగం అనేది ఆఫీస్ వరకే, ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళ పర్సనల్ పనులు ఉంటాయి, పర్సనల్గా రోడ్ల మీద తిరిగే ఉంటాయి. అప్పుడు గవర్నమెంట్ ఉద్యోగస్తుడు కాదు బాబు ఎవరు, మామూలు సామాన్యమైన వ్యక్తులు. గవర్నమెంట్ ఉద్యోగం అనేది ఆఫీసు గేట్ లోపలికి వెళ్ళిన తర్వాత గవర్నమెంట్ ఉద్యోగం, గేట్ బయటకు వచ్చేసిన తర్వాత నార్మల్ మనుషులే అందరూ. అది గ్రహించండి అందరూ, అర్థమవుతుందా? ఓకేనా?